నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం మారగానే దానికి సంబంధించిన పథకాల పేర్లు కానీ, లేదంటే వాళ్ళు ఏమైనా హామీలు ఇస్తే ఆ హామీల ద్వారా ఇస్తున్న పథకాల పేర్లు కానీ మార్చేయడం మనం చూస్తూ ఉంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గతంలో అమ్మఒడి ఉండేది, తెలుగుదేశం వచ్చాక, అదే కూటమి గవర్నమెంట్ వచ్చాక తల్లికి వందనం అని పేరు మార్చారు. అలాగే అంతకుముందు జన్మభూమి కమిటీలు అని ఉండేవి, తర్వాత జగన్ వచ్చాక వాటిని వాలంటీర్ సిస్టమ్గా మార్చారు. అలా పేర్లు మారుస్తూ అవే పథకాలను ఇంచుమించుగా కంటిన్యూ చేయడం మనం చూస్తాం. అలాగే ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కి సంబంధించిన బ్యానర్లు ఆ రాష్ట్రంలో ఎక్కువగా ఉంటాయి. లేదంటే ఆ గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా ఒక శంకుస్థాపన జరిగినా ఏం జరిగినా ఆ సర్వే రాళ్ళు కానీ, లేదంటే ఆ శంకుస్థాపన చేసిన రాళ్ళు కానీ ఆ గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తుల పేర్లు ఫోటోలతో ఉంటాయి, మనకు తెలుసు. అలాగే స్టాట్యూస్, కొత్త కొత్త స్టాట్ అంటే ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళ స్టాట్యూస్ వెలుస్తూ ఉంటాయి. ఈ విధంగా బొమ్మలకి, జెండాలకి, లేదంటే బ్యానర్లకి అయిన ఖర్చు చూసుకుంటే ప్రతి రాష్ట్రంలో, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే తెలుగు రాష్ట్రాల్లో గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అంటే, తెలుగు రాష్ట్రాల్లోనే ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చిన హామీలను అమలు చేసిన పరిస్థితి కనిపించట్లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మనం చూసుకుంటే గతంలో జగన్ డెవలప్మెంట్ చేయలేదు, అంత సంక్షేమమే చేశారు అని చెప్పి కూటమి గవర్నమెంట్ని తీసుకోవడం జరిగింది, ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. కూటమి గవర్నమెంట్ వచ్చింది. కూటమి గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడు కూటమి గవర్నమెంట్ చెప్తుంది కూడా, ఇక్కడ రాష్ట్రం అప్పులు కుప్పగా ఉంది, హామీలను అమలు చేసే పరిస్థితి లేదు, హామీలను అమలు చేయాలంటే అంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని చూస్తే భయమేస్తోంది అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కొన్ని ఖర్చులు అంటే ఎట్లి అంటే ఆ ఖర్చులు మిగిలిస్తే ప్రజలకి హామీలు అమలు చేసేయొచ్చా, లేదంటే డెవలప్మెంట్ జరిగిపోతుందా అంటే కాకపోవచ్చు. కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజాధనం అనవసరంగా ఖర్చే కదా. ఇప్పుడు మనం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ జగన్ టైంలో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్లో భాగంగా డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లపై జగన్ యొక్క ఫోటో, అలాగే ఆ పేర్లు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కలర్స్ అనేది ప్రింట్ చేయడం జరిగింది ఆ సర్వే రాళ్లపై. ఆ డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్లకి అయిన ఖర్చు మనం చూసుకుంటే దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు అని చెప్పి కూటమి గవర్నమెంట్ చెబుతోంది. అంటే కూటమి గవర్నమెంట్ చెబుతున్నమాట. సో మరి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెబ్బై ఏడు లక్షల సర్వే రాళ్ళను, అంటే అవి గ్రనైట్ రాళ్ళు. సో ఆ గ్రనైట్ రాళ్లను స్థా స్థాపించినప్పుడు ఆ అక్కడ దా వైఎస్ఆర్సీపీ కలర్స్ ఉండడం, జగన్ బొమ్మ పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఆ రాళ్ళన్నింటినీ రిమూవ్ చేసే కార్యక్రమం కూటమి గవర్నమెంట్ చేయడానికి పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ వాటి మీద వీళ్ళు పెట్టుకోవడానికి. సో ఇది ఎంతవరకు అవసరం, ఇది ప్రజలు అంటే దీనివల్ల ప్రజలకు ఎంతవరకు ఉపయోగం అనేది ఏ గవర్నమెంట్ వచ్చినా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే స్టాచ్యూస్ మనం చూసుకుంటే ఏ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళ స్టాచ్యూస్ పెట్టుకుంటారు. సో తర్వాత వచ్చిన వాళ్ళు ఈ స్టాచ్యూస్ని కూల్చడం అనేది ఎంతవరకు కరెక్ట్?
వీళ్ళు కన్స్ట్రక్ట్ చేయడానికి ఖర్చు అవుతుంది, మళ్ళీ వీళ్ళు వచ్చి కూలుస్తారు, మళ్ళీ వీళ్ళకి సంబంధించిన నాయకులు పెడతారు. సో మళ్ళీ ఇక్కడ ఖర్చు అవుతుంది. దీని అంతటి వల్ల ఏంటి ఉపయోగం అంటే ప్రజలకు ఏంటి ఉపయోగం? మీకు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని నాయకులుగా చేసింది మీలో మీరు కొట్టుకోవడానికి, లేదంటే ప్రజాధనాన్ని ఈ విధంగా వేస్ట్ చేయడానికా అన్న అనుమానం అయితే అనుమానం, అలాగే ఒక అసహనం అయితే ప్రజల్లో కలగడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇంకొకటి, ఏ గవర్నమెంట్ అయితే ఉంటుందో ఆ ఆ గవర్నమెంట్ దిగిపోయి నెక్స్ట్ కొత్త గవర్నమెంట్ వస్తుంది. ఈ గవర్నమెంట్లో ఉన్న బిల్డింగ్స్ కూల్చివేయడం మనం చూసుకుంటే ప్రజా దర్బార్ జగన్మోహన్ రెడ్డి కూల్చివేయడం కానీ, లేదంటే ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చాక జగన్కు సంబంధించిన కొన్ని బిల్డింగ్స్ కూల్చివేయడం కానీ, జగన్ హయాంలో కట్టించిన కొన్ని బిల్డింగ్స్ కూల్చివేయడం కానీ, ఎందుకు కూల్చివేయడం? కావాలంటే పేరు మార్చి వాటిని ఏదో ఒక విధంగా ఉపయోగించుకోవచ్చు కదా కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు. ఏకంగా బిల్డింగ్లకు బిల్డింగ్లే కూల్చే కూల్చేయడం వల్ల అది కక్ష సాధింపు ఎలా అవుతుంది? అవి గవర్నమెంట్కి సంబంధించిన అవి ఏవి జగన్ పర్సనల్ బిల్డింగ్స్ కాదు, జగన్ పేరు మీద ఉన్న బిల్డింగ్స్ కాదు, అవి గవర్నమెంట్స్ ప్రజల సొమ్ముతో కట్టిన బిల్డింగ్స్ కాబట్టి కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎందుకు ఆ బిల్డింగ్స్ యూస్ చేసుకోరు? యూస్ చేసుకోకుండా ఎందుకు వాటిని కూల్చుతారు అనేది అర్థం కాని పరిస్థితి. మళ్ళీ ఆ బిల్డింగ్ ప్లేస్లో ఇంకొక బిల్డింగ్ కట్టడం. ఏమైనా అంటే ఇప్పుడు మనం గతంలో చూసుకుంటే chandrababu అన్ని టెంపరీ బిల్డింగ్స్ కట్టారు, అవన్నీ కూల్చివేసి మేము పర్మనెంట్ కట్టిస్తాం. వీటన్నింటి వల్ల మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ ఇప్పుడు జీరోగా ఉంది. అలాగే ఇప్పుడు సం అట్లీస్ట్ గతంలో సంక్షేమం జరిగింది, సో ఇప్పుడు సంక్షేమం కూడా ఇవ్వలేని పరిస్థితి అంటున్నారు. ఎందుకంటే కొన్ని లక్షల కోట్లు మనకు అప్పు ఉంది, సో ఈ అప్పు టైంలో మనం ఈ సంక్షేమాన్ని ఇవ్వడానికి ప్రజెంట్ అయితే అసలు నిధులే లేని పరిస్థితి అని చెప్పి కూటమి గవర్నమెంట్ చేతులు ఎత్తేసే పరిస్థితి వస్తుంది. సో ఈ నేపథ్యంలో సంక్షే హామీలు అమలు చేయడానికే డబ్బులు లేని టైంలో ఇలా బొమ్మలు పెట్టుకోవడం, బొమ్మల కలర్స్ మార్చడం, లేదంటే గత గవర్నమెంట్లో బిల్డింగులు కూల్చేయడం, ఇవన్నీ అవసరమా? ఇవన్నీ కూడా కొంచెం అంటే ప్రజల్లోకి రాంగ్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళంతా కూడా వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తున్నారు అనేది ప్రజల్లోకి వెళ్లకుండా చూసుకుంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అది రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది. Keep watching Volga News.